పూర్వకాలంలో వాసుకి అనే ఒక మహానాగు ఉండేవాడు. అతను పాతాళంలో నాగరాజుగా పాలిస్తూ తపస్సు చేసేవాడు. ఒకసారి దేవతలు, దానవులు కలిసి సముద్రమథనం చేశారు. ఆ సమయంలో వాసుకినే మథనదండంగా వాడారు. వాసుకికి ఎంతో బాధ కలిగింది. అయితే తన భక్తి, సేవ వల్ల వాసుకి మహాశక్తివంతుడయ్యాడు. సముద్ర మథన సమయంలో హలాహల విషం బయటకు వచ్చేసింది. ఆ విషాన్ని పడితే భూమి మొత్తం నాశనమవుతుంది అన్న భయం దేవతల్లో కలిగింది. అప్పుడు శివుడు ముందుకు వచ్చి ఆ విషాన్ని కంఠంలో నిలిపి నీలకంఠుడు అయ్యాడు. అప్పుడు వాసుకి తన సేవకు ప్రతిగా శివునికి సమర్పణగా ముందుకు వచ్చాడు. ప్రభూ, నేను మీ భక్తుడిని, మీ కంఠానికి అలంకారంగా ఉండాలని ఆశిస్తున్నాను. శివుడు కరుణించి వాసుకిని తన మెడపై సర్పంగా ధరించాడు. అప్పటినుంచి శివుడు కాలానికి, మృత్యువుకే అధిపతిగా, భయానికి భయంగా నిలిచాడు. ఆయన మెడపై పాము ఉండటం అంటే శివుడు భయం లేని తత్వం, సంహారశక్తికి సంకేతం, కాలానికి కూడా కాలకారుడయ్యాడు అనే అర్థం.